అందరికీ నమస్కారం. ఏరువాక పండుగ అంటే ఏమిటో తెలుసుకుందాం. జ్యేష్ఠ ఆషాఢ మాసాలు గ్రీష్మ ఋతువు. అయితే జ్యేష్ఠ మాసం మధ్య నుంచి వాన రాకడ మొదలవుతుంది. నైరుతి ఋతుపవనాలు ప్రారంభమయ్యే నాటికి పొలాలన్నీ హలాల దున్నేందుకు రైతన్న సిద్ధపడతాడు. పొలం పనులు ప్రారంభానికి సంప్రదాయంగా పాటిస్తున్న తిథి ఏరువాక పున్నమి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు వస్తుంది. రోళ్లు పగిలే రోహిణీ కార్తెలో నెర్రెలు విచ్చిన నేల మృగశిర వానతో దుక్కి దున్నటానికి వీలుగా తయారవుతుందంటారు. అందుకే ఆ సమయంలో నాగళ్లను సిద్ధం చేసుకుంటూ ఏరువాక పున్నమిని నిర్వహించుకుంటారు. తల్లి నేల సస్యశ్యామలం కావాలంటే తొలకరి చినుకులను ఒడిసి పట్టాలి. సస్యలక్ష్మికి తొలకరి జల్లులతో స్వాగతం ఇచ్చే పండుగే ఏరువాక పున్నమి. నాగలి కర్ర పదును చూసుకొని ప్రకృతి అదను కోసం కనిపెట్టుకుని ఉండి మేడిపట్టి అరక దున్నటానికి కర్షకులు తమ నందులను సిద్ధం చేసుకునే పండుగే ఏరువాక. ఏరువాక అంటే దుక్కి యొక్క ప్రారంభం అని అర్థం. వ్యవహారంలో దుక్కినే దున్నుట అని అంటారు. అంటే భూమి దున్నటాన్ని ప్రారంభించడమే ఏరువాక అన్నమాట. ఈ ఏరువాక పౌర్ణమి పూర్తిగా రైతుల పండుగ. ఈ రోజున రైతులు ఉదయాన్నే ఎద్దులను కడిగి వాటి కొమ్ములకు రంగులు వేస్తారు. తర్వాత వాటి మెడలో గంటలను కడతారు. పాదాలకు గజ్జలను కడతారు. వాటిని పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. అదేవిధంగా పశువుల పాకను శుభ్రం చేసి ఎద్దులను కట్టివేసే గాడిని ధూప దీప నివేదనలతో పూజిస్తారు. ఎద్దులకు కూడా పొంగల్ని నివేదనగా పెడతారు. కొన్ని ప్రాంతాల్లో పులగాన్ని కూడా నివేదనగా పెడతారు. ఇక ఆనాటి సాయంకాలం నాగల్ని ఎర్రమట్టి పట్టెలతో అలంకరించి అనంతరం ఎద్దులను, ఎడ్ల బండ్లను, ఎద్దు కట్టిన నాగళ్లను తీసుకొని మేళతాళాలతో ఆనందోత్సవాల మధ్య నృత్యాలు చేసుకుంటూ పొలానికి బయలుదేరుతారు. అక్కడ నాగళ్లను పూజించి నాగళ్లకు పశువులకు మంగళహారతులు ఇచ్చి నాగళ్ల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. గోమయాన్ని ఎరువుగా పంట పొలాలకు తరలించే ప్రక్రియ కూడా ఈ పూర్ణిమ నాడే జరుగుతుంది. అప్పుడే దుక్కి దున్నటం కూడా ప్రారంభిస్తారు. అందుకే ఈ జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అంటారు. దీన్నే ఏరువాక సాగటం అని కూడా అంటారు. పొలం దున్నటానికి వెళ్లే ముందు ఊరి వాకిలిలో గోగునారతో చేసిన తోరణాన్ని కట్టి దానిని చెన్నాకోళ్లతో కొడుతూ ఎవరికి దొరికినంత వారు నారపీచును తీసుకుంటారు. ఈ విధంగా చేయటం వలన పశువులకు మేలు కలుగుతుందని రైతుల యొక్క విశ్వాసం. ఈ పండుగ నాడు రైతులు డబ్బును ఖర్చు పెట్టి ఏమీ కొనరు. అవసరమైన వాటిని ముందు రోజే కొని తెచ్చుకుంటారు. ఎవరికి అప్పు ఇవ్వరు. అదేవిధంగా అప్పును చేయరు. దేనిని బదులుగా కూడా ఇవ్వరు. పొలం దున్నేందుకు ఉపయుక్తమైన నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. దీనికి అధిదేవత వర్షాలకు అధిపతి అయిన ఇంద్రుడు. సకల ఓషధులకు అధిపతి అయిన చంద్రుడు ఈ నక్షత్రంతో కూడి ఉన్నప్పుడు ప్రారంభించి చేసే వ్యవసాయం అధిక ఫలసాయం ఇస్తుందని రైతుల నమ్మకం.